హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ విజయ్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు అయితే కావస్తా ఉంది. ఇక కడప జిల్లాకు నడిబొడ్డున ఉన్నటువంటి మైదుకూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గౌరవనీయులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఏమైందో ఏమో తెలియదు కానీ నిన్న సడన్గా ప్రెస్ మీట్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. నిన్నంటే ఇప్పుడు పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన నిన్న సడన్గా ఒక ప్రెస్ మీట్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక ఆ ప్రెస్ మీట్లో ఆయన తన నియోజకవర్గంలోని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి అధికారుల పనితీరు పైన చాలా అసంతృప్తి వ్యక్తం చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు చాలామంది, దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ చాలామంది అవినీతికి అయితే పాల్పడుతూ ఉన్నారు. నా దృష్టికి అయితే వచ్చింది. ఎవరిని వదిలిపెట్టను, మీరు ప్రజలకు అందుబాటులో లేకుండా, ప్రజలకు పనులు చేయకుండా, వాళ్ళ దగ్గర నుంచి లంచాన్ని డిమాండ్ చేసినా, మీరు సక్రమంగా పని చేయకపోయినా ఖచ్చితంగా మీ అంతైతే తెలుస్తాను, మీకు ఇదే నా లాస్ట్ వార్నింగ్ అంటూ వాళ్ళపైన చాలా ధ్వజమెత్తారు. నిజంగా ఆయన మాటలు విన్న తర్వాత దీని అబ్బ జీవితం, ఇలాంటి ఎమ్మెల్యే ఉండాలిరా మనకు, ఖచ్చితంగా ఇలాంటి ఎమ్మెల్యే ఉంటే ఖచ్చితంగా ఏ అధికారైనా భయంతో పనిచేస్తాడనే ఆలోచన చాలామందికి అయితే వచ్చిందనమాట. ఆ వీడియో చూసిన తర్వాత అంత అగ్రెసివ్గా ఆయన మాట్లాడటం అయితే జరిగిందనమాట. ఒక్కసారి ఆయన మాటలు వింటే అబ్బా ఏంట్రా నాయన, మన ఎమ్మెల్యే గారైనా ఇలా మాట్లాడేది, ఎప్పుడు ఇలా మాట్లాడడం మనం చూడలేదే అనే ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి వచ్చింది. ఇక మరి ఆయన ఎందుకు అలా అన్నారో ఏమో తెలియదు కానీ, ఆయన దృష్టికి ఏమొచ్చిందో ఏమో తెలియదు కానీ చాలా కోపంగా అయితే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అధికారుల మీద చాలా కోపంగా మాట్లాడటం అయితే జరిగింది. చాలా సంతోషం అనిపించింది. అయితే దీని గురించి ఇంకా మనం ముందు మాట్లాడుకునే ముందు ఒకసారి మన ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడాడో ఒకసారి అయితే మనం విందాం. విన్న తర్వాత ఇంకా మిగతా విషయాల గురించి కూడా మనమైతే చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
వచ్చినాయి అంటే ఎక్కడైనా కూడా అగ్గి లేనిది పొగరాదు.
కరెక్టే
కాబట్టి అవినీతి జరుగుతుందేమో అని నా ఆలోచనకు అనిపించింది.
జరుగుతుందేమో అని కాదు సార్, ఖచ్చితంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో అవినీతి అనేది సర్వసాధారణం అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా అది ఏదో ఒక రూపంలో అవినీతి అయితే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉంది. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మీ దృష్టికైతే ఇప్పుడు వచ్చిందో ఏమో తెలియదు కానీ దాదాపు ఇది ఈ ప్రభుత్వంలో కావచ్చు, ఇంకా వేరే ప్రభుత్వంలో కావచ్చు, ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా కూడా ఇది కామన్ అయిపోయింది సార్. అందరికీ అవినీతి అనేది చాలా కామన్ అయిపోయింది.
దాన్ని ఇక్కడికే కట్ చేయండి. ఒక డిపార్ట్మెంట్ కాదు, ఒకటి రెవెన్యూ అధికారులు జీరో నుంచి టాప్, పోలీస్ అధికారులు జీరో నుంచి టాప్, హెల్త్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్, హౌసింగ్ డిపార్ట్మెంట్ విద్యుత్ అంటే ఎంత బాధ్యత అంటే విద్యుత్ వాళ్ళు డబ్బులు ఇచ్చేంత వరకు కూడా వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ ఎత్తమని చెప్పి కూడా కొంతమంది నా దగ్గర ఫిర్యాదులు వచ్చినాయి.
ఉమ్. అబ్బా! ఆ! అబ్బా! ఉమ్, ఉమ్, ఉమ్. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది.
పిఆర్ అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అదే రకంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అదే రకంగా R W S department, revenue department, R and B department, registration ఆఫీస్లో, మున్సిపాలిటీ ఆఫీస్లో, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా నా దగ్గరికి వచ్చింది.
ఉమ్, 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 um, ఉమ్, ఉమ్. అమ్మ! ఆ! ఉమ్, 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 ఉహు, ఆ,
సచివాలయ సిబ్బంది కూడా సరిగ్గా డ్యూటీకి రావడం లే, ఇష్ట ప్రకారం అవుతాండ్రు. ఏదో మీరు ఇష్ట రాజ్యంగా ఉంటారంటే నేను సహిస్తా ఊరుకుంటాను అనుకుంటారేమో, అది ఇదే లాస్ట్ వార్నింగ్ అందరికీ. ఎవరైనా కూడా అధికారులు తప్పు చేసినారు, అవినీతి చేసినారు అని చెప్పి ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి నా దృష్టికి వస్తే గిన అదే బాధితుల ద్వారా, అదే కంప్లైంట్ ఇచ్చినటువంటి ప్రజల ద్వారా డైరెక్ట్ ఏసీబీకి నేనే సపోర్ట్ చేస్తా. ఏసీబీ సపోర్ట్ చేసి మిమ్మల్ని ఏసీబీలో పట్టించిన తర్వాత మిమ్మల్ని కాపాడే ఎవరు ఉండరు.
ఉమ్, అవును.
అదే ప్రశ్నలు ఏసీబీ పట్టిస్తే డైరెక్ట్ జైలుకి పోవాల్సి ఉంటుంది. జాగ్రత్త, అధికారులకు అందరూ చెప్తున్నా, ఎవరైనా ప్రజలు వస్తే ప్రజలకు మంచి పని చేయండి.
ఉమ్, ఉమ్,
ప్రజల దగ్గర నుంచి నాకు ఎప్పుడైనా కంప్లైంట్ ఇప్పుడు వచ్చింది, వచ్చే నేను ఓర్చుకోను, ఒప్పుకోను.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా డీలర్స్ ఉన్నారు, డీలర్స్ ఎందుకు ఇచ్చేది? డీలర్లు ప్రజలకు పంపకం చేయాలని.
ఉమ్. అవును.
దాంట్లో ఎక్కడైనా కూడా బ్యాక్లాగ్ ఉంటే ఇన్ని రోజులు బ్యాక్లాగ్ మీకు తీసుకుని ఎందుకు తీసుకున్నారు? బ్యాక్లాగ్ ఉంటే తీసుకోవడం ఫస్ట్ తప్పు మీది. తీసుకున్న తర్వాత ఇప్పుడేదో ఒక బ్లాక్ బ్యాక్లాగ్ ఉందని చెప్పి అందరూ తక్కువ పంచుతాను. నా దృష్టికి వచ్చింది. ఇక మీద నా దృష్టికి మళ్ళీ మళ్ళీ ఇదే రకం వస్తే ఖచ్చితంగా డీలర్షిప్ కూడా పెరిగేసి వేరే వాళ్ళకి ఇస్తా. నేను వేరేది కాదు, నాకు ప్రజలు ఇంపార్టెంట్. ప్రజలు నన్ను అవినీతి లేనటువంటి పరిపాలన చేయమని నాకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా నా ప్రజలకు, నా నియోజకవర్గం ప్రజలకు ఎక్కడికైనా అవినీతి జరగకూడదు.
విన్నారు కదా మన ఎమ్మెల్యే గారు చెప్పిన మాట. ఎక్కడైనా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు మీరు పనులు చేయకుండా అవినీతికి పాల్పడితే నేను సహించేదే లేదని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చారనమాట డైరెక్ట్గా. నిజంగా ఆయన మాటలు విన్న తర్వాత చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఇలాంటి ఎమ్మెల్యేనే కదా మనకు కావాల్సిందే అని.
ఇక ఇలాంటి ఎమ్మెల్యే ఉంటే ఇంకా మనకు పనులు ఎందుకు జరగవు? ఇక మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నట్టు ఒక్క డిపార్ట్మెంట్ కాదు, మన ఎమ్మెల్యే గారే చెప్తున్నారు కదా స్వయంగా, అన్ని డిపార్ట్మెంట్లు, ఈ డిపార్ట్మెంట్ అని లేదు, ఆ డిపార్ట్మెంట్ అని లేదు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో విచ్చలవిడిగా అవినీతి జరుగుతూ ఉందని స్వయంగా మన ఎమ్మెల్యే గారే చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే గారే సాక్షాత్తు మీడియా ముందుకు వచ్చి నా నియోజకవర్గంలో ఇలాంటి అవినీతి జరుగుతూ ఉంది, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఇంత అవినీతికి పాల్పడుతూ ఉన్నారని ఎమ్మెల్యే గారే సాక్షాత్తు చెప్తా ఉంటే నాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. అంటే ఇంకా సామాన్య ప్రజలకు నిజంగానే పనులు జరుగుతూ ఉన్నాయా? నిజంగా ఈ అధికారులంతా పనులు చేస్తూ ఏదైనా వాళ్ళ అవసరాల నిమిత్తం అధికారుల దగ్గరికి వెళ్తే నిజంగా వాళ్ళు పనులైతే చేస్తూ ఉన్నారా అని నాకైతే చాలా డౌట్గా ఉంది. ఎందుకంటే కొంతమంది వాళ్ళ పనులు జరగక రోజు కాళ్ళు అరిగిపోయేలా ప్రతి ఒక్క డిపార్ట్మెంటు చుట్టూ తిరగటం మనమైతే ప్రతిరోజు గమనిస్తూనే ఉంటాం ఎక్కడో ఒక చోట. కానీ మరీ ఇంత దారుణంగానా? మన మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు అయితే చెప్పాలి మీరు ఈ మాటలు అన్నందుకు. కనీసం మీరు ఈ మాట అన్నందుకైనా కొంతమంది అయినా కొద్దో గొప్ప భయం భక్తితో ఏమైనా తన విధులు నిర్వహిస్తారేమో అయితే మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి. ఇదంతా బాగానే ఉంది కానీ సార్, మరీ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, మేము బయట చాలామంది దగ్గర వింటా ఉన్నాం, మీరు దాదాపు రెండు మూడు పర్యాయాల తర్వాత ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం గెలవటం జరిగింది మైదుకూరు నియోజకవర్గానికి. మీరు ఎలక్షన్లలో గెలవక ముందు మైదుకూరు ప్రజలకు చాలా హామీలు అయితే ఇవ్వటం అయితే జరిగింది. నేను నిత్యం ప్రజల్లోనే ఉంటా, నిత్యం ప్రజల మధ్యలోనే ఉంటా, ఎనీ టైం ఎప్పుడైనా సరే అర్ధరాత్రి వచ్చి నా ఇంటి తలుపు తట్టినా కూడా నేను మీకోసం అయితే వస్తానని మీరు ప్రజలకు మాట ఇవ్వటం అయితే జరిగింది. అయితే మీరు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి దాదాపు బయట జనాలు అనుకుంటున్న మాట, ఎందుకంటే మేము వింటూ ఉంటాం కాబట్టి బయట జనాలు అనుకుంటున్న మాటే మేమైతే చెప్తా ఉన్నాం అన్నమాట. మేమైతే ఏదో ఉద్దేశపూర్వకంగా చెప్తున్న మాట అయితే కాదు ఇది. మన మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉండడు. ఏదో ఒకరోజు రెండు రోజులు ఎక్కడుంటే, వారానికి ఒకరోజు రెండు రోజులు ఎక్కడుంటే మిగతా రోజులంతా హైదరాబాదులోనే గడుపుతూ ఉంటాడు.
కనీసం పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకు కూడా ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎమ్మెల్యే గారి పిఏ కావచ్చు, అందుబాటులో లేని పరిస్థితి అని బయట కార్యకర్తలు అనుకుంటున్న పరిస్థితి. ఎలక్షన్లకు ముందు పార్టీని గెలిపించడానికి తన భుజాల మీద జెండా వేసుకొని మోసిన ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అండగా ఉండవలసిన సమయంలో, కానీ అధికారం చేపట్టిన తర్వాత ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఎమ్మెల్యే గారు ఎక్కడ అందుబాటులో ఉండరనే మాటలు అయితే బయట నుంచి చాలా వస్తున్నాయి సార్. మీరు అది గమనించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్న మాటలు వింటూ ఉంటే చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఎమ్మెల్యేనే కదా మనకు కావాల్సింది అని అనిపిస్తూ ఉంది. కానీ మీరు నిత్యం ప్రజల కోసం అందుబాటులో ఉంటే, మీరు నిత్యం ప్రజలకు దగ్గరలో ఉంటే, మీరు హైదరాబాదులో ఇంకో చోట ఇంకో చోట కాకుండా నిత్యం మీరు ప్రజలకు అందుబాటులో ఉంటే ఇంకా చాలా మెరుగైన పాలన అందిస్తారనే భావన ప్రజల్లో అయితే ఉంది. పార్టీని గెలిపించడం కోసం జెండాను భుజం మీద వేసుకొని తన భుజాలు అరిగిపోయేలా తిరిగిపోయిన ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు బాధపడతా ఉండడం జరుగుతూ ఉంది సార్. మీరు అది గమనించాలి. మీరు అది గమనించకుండా ఎక్కడో కూర్చొని అందరూ బాగున్నారు, ఇక ఎవరికి ఏం ఎటువంటి ఇబ్బంది ఏం లేదని మీరు అనుకోవడం కరెక్ట్ కాదు. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలే ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, కనీసం మాకు ఎమ్మెల్యే అందుబాటులో లేడు, కనీసం ఫోన్ చేస్తే సమాధానం ఇచ్చే వాళ్ళు కూడా మాకు లేరని చాలామంది కార్యకర్తలు బాధపడుతున్న పరిస్థితి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పార్టీ కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలను కూడా దూరంగా పెడుతున్నారనే బాధ చాలామందిలో ఉంది. మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. ఎందుకంటే ఇలాంటి వారికి అన్యాయం జరిగితే ఆ లోటు పూడ్చలేనిది. ఇక ఇప్పటికైనా మీరు తెలుసుకొని ప్రజలకు అందుబాటులో ఉండి, కార్యకర్తలకు అందుబాటులో ఉండి, మన నియోజకవర్గ ప్రజలకు మంచి పరిపాలన, మరీ ముఖ్యంగా మీరు ఎలక్షన్లకు ముందు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేరుస్తారని అందరూ కోరుకుంటా ఉన్నారు.